గుంటూరు జిల్లా కేంద్రంలోని యూటీఎఫ్ కార్యాలయంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ బీఎల్ఎఫ్ రాష్ట్ర ఆవిర్భావ సభలో తెలంగాణ బీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ దండి వెంకట్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి పరిమితమైన బీఎల్ఎఫ్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బహుజన్ శ్రామిక వర్గ రాజ్యాధికారం లక్ష్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమించాలని పిలుపునిచ్చారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన చైర్మన్లు నల్ల సూర్యప్రకాష్, వై కోటేశ్వరరావులతో పాటు ఇరు రాష్ట్రాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమ్మిన తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు తెలంగాణ ఎంత నష్టపోయింది అనేది ఇప్పుడు మన అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీలో చూస్తే భూములు రోజు ఎంత దోపిడీ జరిగింది. అసలు ఆ రోజు పల్లెల్ని వదిలేసి పారిపోయిన దొరలు గడీలన్నీ కూల్చేశారు ఆ రోజు ప్రజలు ఎర్రజెండా నాయకత్వంలో. ఆ గడీల స్థానంలో ఇప్పుడు అన్నీ ఫామ్ హౌజులు వచ్చాయి. ఆ ఫామ్ హౌజులు వందల ఎకరాలు, అప్పుడు కొన్ని పదుల ఎకరాలు ఉంటే ఇప్పుడు వందల వేల ఎకరాలుగా మారిపోయాయి. అంటే ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూస్తే పాలక వర్గాల స్వభావం కానీ వారు చెప్పేవన్నీ కూడా ఇక్కడ కూడా అప్పులే. ఇవన్నీ ఈ అప్పులన్నీ ఎవరి కోసం చేస్తున్నారు మనకు తెలియక, మన ఎందుకంటే మన మన భావజాల ప్రచారము ఆ స్థాయిలో లేదు. మనకి ఎన్ని రకాల అవకాశాలు ఉండి, మీడియా సాధనాలు ఉండి, మనకి ఎన్ని ఉండి కూడా వారి వారికి ధీటుగా మనం ఎందుకు చేయలేకపోతున్నాం, అదే మనకి మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే మనం చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి ఉన్నాం. ఇప్పుడు తెలంగాణలో ఒక ప్రయత్నం చేశాం, కానీ అందులో కూడా ఏదైతే ఒక ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి సిపిఎం పార్టీ, ఇవాళ అన్న వస్తున్నప్పుడు చెప్పాడు, అలా రాష్ట్ర కార్యదర్శికి లెటర్ ఉత్తరం రాస్తూ మన పార్టీ మీద పూర్తిగా సూర్యప్రకాష్ గారి ప్రభావంలోకి పడిపోయింది, మనం ఇమ్మీడియట్లీ బయటకు రాకపోతే ఇది పెద్ద ప్రమాదంలోకి పోతామని. అంటే అదే సిపిఎం కార్య ప్రధాన కార్యదర్శి, సిపిఎం మొత్తం పోలిట్ బ్యూరో మొత్తం సిపిఐ సురవరం సుధాకర్ రెడ్డి గారు, అంటే సిపిఐ సిపిఎం ప్రధానమైన పార్టీలు, ఇది దేశానికి దిక్చూచి అన్నారు. కానీ వాళ్ళే దాన్ని నడి రోడ్లో వదిలేసిపోయారు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది. ప్రజలు ఏమడిగారంటే, మీరు బయట ఏమన్నారు వాళ్ళు, తెలంగాణలో బహుజన రాజ్యాధికారం, తెలంగాణలో ప్రభుత్వ సర్వే ప్రకారం తొంభై మూడు శాతము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు, ఏడు శాతం మాత్రమే ఆధిపత్య కులాలు ఉన్నాయి. ఇందులో అగ్రకుల పేదల్ని కూడా కలుపుకుంటే వాళ్ళు రెండు శాతం ఇటు వస్తే ఐదు శాతం మాత్రమే అగ్రకులాలు. మరి అగ్రకులాల చేతిలో మొత్తం వ్యవస్థ ఉంది అన్నప్పుడు పార్టీలో ప్ర ప్రశ్న మొదలైంది. మరి జిల్లా కార్యదర్శి సంగతి ఏంది, మరి రాష్ట్ర కార్యదర్శి సంగతి ఏంది, మరి పోలిట్ బ్యూరోలో ఉన్న సంగతి ఏంది, మరి బహుజనులకు వాటా ఏది, బీసీల వాటా ఏది పార్టీలో, ఎస్సీల వాటా ఏదని మొదలయ్యేసరికంటే ఇది మొత్తం మాకే సమస్య వస్తుందని చెప్పేసి దీన్ని పెరగకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ మనము మనం మనం ప్రయత్నం, ఇప్పుడు మేము చేస్తున్న ప్రయత్నము వాళ్ళు వదిలేసిపోతే ఇక అది అయిపోతుంది అనుకున్నారు. కానీ అక్కడ ఉన్న మరి ఇక్కడ ఎంసీపీఐ రాలేదు. ఎంసీపీఐ కామ్రేడ్ గౌస్ గారు మొత్తం ఆల్ ఇండియాలో అగ్రకులాలు వ్యతిరేకిస్తే చాలామందిని పంపించేశారు, వాళ్ళు పార్టీ నుంచి బహిష్కరించేశారు. ఈ లైన్ని వ్యతిరేకించే వాళ్ళని బ్రాహ్మణులందరినీ బహిష్కరించారు. ఆ గౌస్ నాయకత్వం ఒక మైనార్టీ నాయకత్వంలో ఇవాళ ఆ పార్టీ ఒక బీసీ నిర్మాణం చేశాడు ఎంసీపీఐని ఓంకార్ గారు. తర్వాత ఒక మైనార్టీ ఆల్ ఇండియా సెక్రటరీగా ఉండి ఆ పార్టీని కాస్త నిర్మాణం చేశారు. సిపిఎం వదిలేసిన తర్వాత మళ్ళీ అన్న సూర్యప్రకాష్ అన్న, గౌసు, అదేవిధంగా మదికాయల అశోక్ ఇప్పుడు ఆల్ ఇండియా కార్యదర్శి, దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేశాం. ఇప్పుడు మళ్ళీ నాలుగైదు పార్టీలతో కలిసి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ముప్పై ఆరు స్థానాల్లో పోటీ చేశాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు కూడా అన్ని స్థానాలకు పోటీ చేయాలనేది కూడా నిర్ణయం జరిగింది. అంటే ఇవాళ సిపిఐ సిపిఎం చివరి వరకు ఒక ఒక అత్యంత హీనంగా ఆధిపత్య ఏదైతే పెట్టుబడిదారులు అని చెప్తున్నారో వాళ్ళ ప్రోగ్రాము, వాళ్ళ వాళ్ళ రాజకీయ కార్యక్రమానికి భిన్నంగా ఒక్క సీటు కోసము ఒక్క సీటు ఇవ్వండి, ఒక్క సీటు ఇవ్వండి అని చెప్తే ఆ ఒక్క సీటు అడుక్కోవడం కోసం ఒక పార్టీ పోతే మిగతా పార్టీలు ఆధిపత్య కులాల రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పంచినట్టే వీళ్ళు ఐదు ఐదు వందల రూపాయలు పంచినా వీళ్ళకి ఐదు వేలు మూడు వేల కంటే ఓట్లు రాలేదు. అంటే ఈ లెక్కన ఏమైందంటే మొత్తం క్యాడర్లో ఇప్పుడు తిరుగుబాటు ఏంటంటే, ప్రశ్న ఏంటంటే బిఎల్ఎఫ్లో నాయకత్వం కానీ క్యాడర్ కానీ వనరులు కానీ లేనటువంటి ఒక రాజకీయ సంకల్పం, దృఢమైన సంకల్పం ఉండి అన్ని పార్టీల కంటే ముందు ముప్పై ఆరు స్థానాలకు ప్రకటించేసి ఈ ఓట్లు ఎన్ని వచ్చినాయి అనేది కాదు కానీ ఈ ముప్పై ఆరు స్థానాలు ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల్ని చూపించారు. మన పరిస్థితి ఏంది, మనం ఇంత చరిత్ర ఉండి ఏంటిది అనేది పెద్ద ఎత్తున చర్చ. ఇప్పుడు సిపిఎం ఏంటి పరిస్థితి అంటే మనం బిఎల్ఎఫ్తో కలిసి పనిచేయాలా లేక బిఎల్ఎఫ్కు ఒక ప్రత్యామ్నాయంగా ఇంకో సంస్థ పెట్టాలి. ఇంకొక ప్రత్యామ్నాయ సంస్థ పెడితే వాళ్ళని ప్రజలు అక్కడ క్షమించరు, ఎవరు కూడా దగ్గరికి రారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న ప్రయత్నం ఈ రెండు రాష్ట్రాల్లో మనం పరస్పరంగా ఇవాళ తెలంగాణలో జరిగినటువంటి అనుభవాలు, ఇది చాలా మనకు ఉన్నటువంటి వనరులు. మనం ఇప్పుడు మీరైతే మనం ఏదైతే చెప్పినామో ఒంటరిగా చేయలేము. ఇవాళ కార్పొరేట్ పార్టీలు, ఇవాళ ఇటు జగన్ పార్టీ కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్న నాలుగు పార్టీలు కానీ, అక్కడ ఉన్నటువంటి మూడు మూడు పార్టీలు కానీ, వీళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయల్ని వేల కోట్ల రూపాయల్ని ఓట్ల ద్వారా మా దగ్గర మొన్న మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు, ఒక ఓటుకు ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, మూడు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు వేల నుంచి మూడు వేలు అట్లా పంచారు. ముఖ్యమంత్రి పోటీ చేసిన దగ్గర అది దాని విలువ ఇరవై ఐదు వేలు దాకా పోయింది. ఆయన అక్కడ ఆయన ఓడిపోయాడు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో మనం గెలవలేమంటే ఖచ్చితంగా గెలవ అనేక అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజులే ఇవాళ ఢిల్లీని చూసాం మనం.
అట్లాగే పంజాబ్ను చూసాం. సరే, ఇతర వామపక్ష ప్రభుత్వాల దగ్గర కేరళలో కూడా వాళ్ళు ఏం డబ్బులు వంచలేదు కదా. కాబట్టి మనం ప్రజల్లోకి వెళ్ళగలిగితే, ఈ ఒకసారి మనం ప్రజల్లోకి వెళ్ళి, గతంలో కూడా మనం బీఎస్పీని కూడా చూసాం. అయితే సరే బీఎస్పీ ఏమైంది, తర్వాత వామపక్షాలు కూడా ఏమైంది అనేది మనం ఇప్పుడు చర్చ అనవసరం. కానీ అయితే మనము ఒంటరిగా ఉండి ఒక్కొక్క సంఘము, ఇప్పుడు మనం అందరం మేము చేసింది అదే, మొన్న చేసింది కూడా, ఒక పార్టీ కనీసం ఒక రెండో మూడో నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకొని, లేదా ఒక పార్టీ ఒక స్థాయిలో ఒక నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకొని మనం అక్కడ ప్ర ఒక శక్తివంతంగా ఒక ప్రయత్నం, ప్రజలు వీళ్ళు పనిచేశారు, వీళ్ళు ఖచ్చితంగా నిలబడ్డారు అని చెప్పి చెప్తే ఈసారి అంటే ప్రజలు మన వైపు ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బిఎల్ఎఫ్ని మీరు అందరూ కూడా ఇక్కడ ఎన్ని సంస్థలు ఉన్నాయో మరి వ్యక్తులుగా, సంస్థలుగా, పార్టీలుగా, అక్కడ కూడా గతంలో అట్లాగే చేశారు, వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. ముప్పై రెండు పార్టీలు వచ్చాయి. కానీ తర్వాత అవన్నీ కూడా సిపిఎం అనుబంధ సంఘాలు వాళ్ళు పోయి నికార్సగా ఈ ఐదు సంవత్సరాలుగా అనేక సమస్యల మీద, ఇళ్ల స్థలాల మీద కానివ్వండి, అటు వర్గ పోరాటాల మీద, ఇటు మన సామాజిక కుల పోరాటాలు, గ్రామీణ తెలంగాణ ప్రాంతంలో కుల బహిష్కరణల మీద, అగ్రకుల దాడుల మీద, దళితుల సమస్యల మీద, అట్లాగే కార్మికుల సమస్యల మీద, అనేక సమస్యల మీద వర్గ పోరాటాలు చేస్తూ అని మన ఇక్కడ సామాజిక ఉద్యమాల మీద కూడా బిఎల్ఎఫ్ విడివిడిగా చేస్తూ ఉన్నాం ఎవరి పార్టీ వాళ్ళకి, తర్వాత ఉమ్మడిగా బిఎల్ఎఫ్గా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కూడా మరి మా రాష్ట్ర శాఖ తరపు నుంచి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఏంటంటే మరి మనము ఒక చరిత్రని సృష్టించాలి. భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ బాబా మనకు ఒక ఒక గొప్ప సిద్ధాంతం ఉంది. ఇలా కమ్యూనిస్ట్ పార్టీలు వైఫల్యం చెందడానికి ఇలా అంబేద్కరిజం, అంబేద్కర్ వైఫల్యం చెందలేదు, కానీ అంబేద్కర్ పేరు చెప్పుకుంటున్నటువంటి బీఎస్పీ కాన్సీరామ్ గారి అనంతరం వైఫల్యం చెందినట్టు కాకుండా ఇవాళ మనం కూడా మార్క్సిజాన్ని, అంబేద్కరిజాన్ని ఒక పునాదులుగా నిర్మాణం చేసుకొని ఆ పునాదుల మీద కనుక మనం రాజకీయ వ్యవస్థను నిర్మాణం చేసుకుంటే ఈ దేశంలో బహుజనులు మెజార్టీ ప్రజలు రాజ్యాధికారంలోకి వచ్చేటట్టు, అదేవిధంగా బహుజనులు అంటే సంపన్న వర్గాలు కాకుండా శ్రామిక వర్గ దృక్పథంతో మనం కనుక కాస్త కృషి చేస్తే ఖచ్చితమైనటువంటి ఈ తెలుగు రాష్ట్రమే మొత్తం భారతదేశానికి మరి ఒక దిక్సూచిగా అవుతుంటది, ఇది ఒక ఒక నమూనా అవుతుంటది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ జై భీమ్, లాల్ సలాం.